మామూలుగా pawankalyan అభిమానులకు ఒక బ్రాండ్ ఉంటుంది. ఏం బ్రాండ్ అది? అతికి అంబాసిడర్లు. అతికి వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్లు, ఓ బ్రహ్మాండమైన క్వాలిటీ అది వాళ్ళ దగ్గర ఒక రేంజ్లో. అయితే ఆ అతి అనేది ఏ విధంగా ఉంటుందో ఇంకా ఎన్నికల ఫలితాలు రాకముందే పిఠాపురం ప్రజలైతే చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా కనుక గెలిస్తే ఆ అతి ఎలా ఉంటుందో నెక్స్ట్ ఐదు సంవత్సరాలు పిఠాపురం ప్రజలు చూడబోతూ ఉన్నారు. ఇందులో ఏం అనుమానం అక్కర్లేదు. ఆల్రెడీ వాళ్ళు శాంపుల్ చూస్తున్నారు. అక్కడున్న వాళ్ళకు స్వయాన నేనే కొందరికి కాల్ చేసి నాకు తెలిసిన వాళ్ళకే రెగ్యులర్గా ఏంటి ఎలా ఉంది పోలింగ్ సర్లీ తర్వాత అంతా, అంటే నేను అక్కడికి వెళ్ళొచ్చాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాట్లాడితే ఈ క్రమంలో ఈరోజు కూడా మాట్లాడితే వాళ్ళు అంటూ ఉన్నారు, బాగా pawankalyan అభిమానించే వాళ్ళు కూడా అందులో సీనియర్లు, అమ్మ నాన్న అటువంటి వయసు ఉన్న వాళ్ళు. ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఎన్నికలు పెడితే ఈ pawankalyanకి వేసిన ఓటు వెనక్కి తీసుకుందామని చెప్పి ఆలోచన ఉంది. ఈ మా ఇంట్లో మా పిల్లలతో సహా వీళ్ళు అతి పడలేకున్నాము. అప్పుడే ఏమంటున్నారు, బండికి వెనకల తెలుసు కదా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి స్టిక్కర్లు వేయించుకొని, స్టిక్కర్లు అంటే గుర్తొచ్చింది, ఒక మీడియాతో ఆ స్టిక్కర్ల షాపు అతను మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండు రోజుల్లో మూడు వందలు వేశారట. రెండు రోజుల్లో మూడు వందల స్టిక్కర్లు వేసాము, మాకు వ్యాపారం బాగానే జరుగుతుందని చెప్పి నవ్వుతూ ఉన్నారు. వీళ్ళు స్టిక్కర్లు వేసుకొని గుంపులు గుంపులు అందరూ వాట్సాప్లో గ్రూపులు ఉంటాయి కదా, గ్రూప్లో పెట్టి సో అండ్ సో టైంకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనం పోదాము అని చెప్పి ఆ సైలెన్సర్లు శబ్దం చేసుకుంటూ పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి ఒక రకంగా ఈ పని అంతా చేస్తున్నారట తిరుగుతూ. ఇది ఎక్కడ నెత్తి వచ్చిన నెత్తికో నెత్తి నొప్పిరా బాబు, ఇదేం కోలా అని చెప్పి నెత్తి కొట్టుకుంటున్నారు. ఈ అతి మామూలుగా ఉండదు. ఆయన గెలుస్తాడో ఓడతాడో నాలుగో తేదీ తెలుస్తుంది, కానీ గెలిస్తే మాత్రం పిఠాపురం ప్రజలకి ఈ అతి ఇంకా ఐదు సంవత్సరాలు ఇప్పుడు నెత్తి కొట్టుకున్నట్లు కాదు, గెలిచిన తర్వాత మీ నెత్తి ఇంకెంత గట్టి కట్టుకోవాలో కూడా తెలుస్తుంది. ఆ స్థాయిలో ఈ పిల్లలు, పిల్లలంటే వయసులో కాదు, దేంట్లో అంటారో మీకు అర్థమవుతుంది కదా, ఈ పిల్ల బచ్చాలు ఇంత ఇంత అతి శృతి మించిపోయింది అని సోషల్ మీడియాలో కానీ చూస్తున్నాం. వీళ్ళు వీడియోలు ఎట్లా పెడుతున్నారు, అందరూ పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా రాసుకొని. ఆయన ఈ ఎదుగుదల మామూలు ఎదుగుదల కాదులే. రెండు వేల పద్నాలుగులో సీఎం సీఎం అనర్సి, రెండు వేల పంతొమ్మిదిలో సీఎం సీఎం అనర్సి, రెండు వేల ఇరవై నాలుగులో నిన్న మొన్నటి వరకు సీఎం సీఎం అనర్సి, ఇప్పుడు చివరికి ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి రాసుకునే దగ్గరకు వచ్చారు. ఈసారి కనుక పిఠాపురంలో ఎమ్మెల్యే కనుక ఓడిపోతే ఇంక వచ్చే ఎన్నికల్లో తెలుసు కదా, మొగల్తూరులో ఒక ఊరి పేరు ఏదైనా ఒక వార్డు పేరు చెప్పి ఆ వార్డు మెంబర్ తాలూకా అని చెప్పి మీరు రాసుకునే పరిస్థితి వస్తుందని వీళ్ళ అతిని వ్యతిరేకించే వాళ్ళు కూడా గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. ఈసారి so and so ward member taluka అని రాసుకోవాలి, సీఎం నుంచి ఎమ్మెల్యే అని దగ్గరకు వచ్చారు, ఇంకా గెలవాలి అక్కడ వరకు వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఓడిపోతే నెక్స్ట్ వార్డు మెంబర్ తాలూకా అని రాసుకోవాల్సి ఉంటుంది అని. మరి వీళ్ళ అతి చూస్తే ఎవరికైనా అదే ఫీలింగ్ కలుగుతుంది.
ఇది చాలా శృతి మించిపోయిన అతి. అప్పుడే వేసుకొని పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని. అరే గెలుస్తారని చెప్పి కాన్ఫిడెన్స్ ఉంటే ఉండొచ్చేమో. ఎక్కడైనా గెలుపు మనిషికి బాధ్యతనివ్వాలి, అతిని కాదు. ఏ అతి ఎప్పుడు కూడా నిలబడదు. ఈ అతి ఈ అతి కాళ్ళకి అది ఆ అతి ఎప్పుడు అర్థం కావాలి? అంత పెద్ద అర్థం ఏది ఉంటుంది ఆ వీళ్ళకు? సరే, ఒకటైతే ఫ్యాక్ట్ లేండి, పిఠాపురం ప్రజలు ఇప్పటికే చూస్తూ ఉన్నారు ఈ ఈ ఈ పది రోజుల్లోనే ఒక శృతి మించిన అతి. ఆయన గెలిస్తే ఇంకా ఐదేళ్ళు చూస్తారు ఎట్లా ఉంటుంది, ఎంతవరకు అందుబాటులో ఉంటారు, ఏం చేస్తారు, ఈయన మాటలకు చేతలకు ఎంతవరకు సంబంధం ఉంటుందో తెలిసి వస్తుంది అప్పటికి.